Shri Narapuram Venkateswara Swamy వారి ఉత్సవాల సందర్భంగా బండలాగుడు పోటీలు కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే, ప్రభుత్వ whip Adinarayana Reddy, T D P incharge Bhupesh Reddy. Janasena party క్రియాశీలక సభ్యత్వాల వాలంటీర్లకు కిట్ల పంపిణీ. పాల్గొన్న ప్రొద్దుటూరు జనసేన నాయకులు, క్రియాశీలక కార్యకర్తలు. కొత్తపల్లి పంచాయతీ నందు హోలిస్టిక్ హాస్పిటల్ వారి ఉచిత మెడికల్ మెగా క్యాంప్. మెడికల్ క్యాంపును ప్రారంభించిన కొత్తపల్లి స- పంచాయతీ సర్పంచ్ కొనరెడ్డి శివచంద్రారెడ్డి. పులివెందుల తెలుగుదేశం పార్టీ కార్యాలయంని పరిశీలించి కార్యాలయంలో ఉన్న నాయకులు, కార్యకర్తలతో సమస్యలు అడిగి తెలుసుకున్న కడప జిల్లా ఇన్ఛార్జి మంత్రి సవిత. అనంతరం మహానాడు ఏర్పాట్ల కొరకు కడపకు వెళ్లిన మంత్రి సవిత.
వంట మీరు చేసే పర్లేదా?
పొరుగు కాన్స్టిట్యున్సీ రాయలసీమ, ఇప్పుడు పులివెందుల ఉండేది రాయలసీమ. ఇదే జరిగేది. మీరు ఏదైనా చేయండి, ఏంటి చెప్పండి, చేస్తాం. పది మంది తక్కువ ఉన్నారు.
వాళ్ళకి వాటర్ బాటిల్ అందించేది, కుర్చీలు వేసేది, తుడిచేది, పేపర్లు అందించేది అలవాటే కదా వాళ్ళకి మామూలే. వాడి వాడి నుంచి స్టార్ట్ అయింది, వాని గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది.
ఇట్లాంటి వాళ్ళు కూడా ఉండాలమ్మా, అందరూ ఉండాలి. అదే పార్టీ, అదే కుటుంబం. ఏమన్నా?
మేమందరం ఉండాలి, వాడు వస్తాడు.
ఇప్పుడు
మేమందరం ఉండాలి, వాడు వద్దు అనేది పద్ధతి మరి.
మళ్ళీ తీసుకుంటారు, తోలుకుంటారు, దాన్ని దాన్ని మెయింటైన్ చేయకుండా కదా, కమ్యూనిటీ మెయింటైన్ చేయకుండా మెయింటైన్ చేయాలా,
పల్లెల్లో రైతులు పంట తయారు చేసుకోవడానికి కూడా ఒక ప్లేస్ అవసరం.
ఆర్ఓ.
ఇంతకుముందు
అదేమని కావాలి విశ్వనాథ్ అడిగేది. అది మన జనాలన్నీ కూర్చుంటారు అందరూ కదా, ఇప్పుడు అంతా రోడ్లలో వేస్తున్నారు.
అంటే ఆ రోడ్లలో వేసుకోకుండా కమ్యూనిటీలో ఒకటి ప్లేస్.
గాడి వాడు అందరూ అందరూ కూర్చోవాలి. జిల్లాలంతా ఆఫీసర్లందరికీ
ఒక మెసేజ్ పోతుంది జిల్లా అధికారులందరికీ. ఆ దానికోసం కౌన్సిల్లో
అంటే ప్రజలు కానీ కాదు, ప్రజలు కానీ రెడ్డి ఈరోజు లోకేష్ బాబు గారికి కోట్ వచ్చింది, ప్రధానమంత్రి అట్లా పెట్టుకో.
అన్ని దానికోసం
అది మన మన స్థాయిలో కాదు కానీ సార్కి అది గమనిక ఉంది. చంద్రబాబు నరేంద్ర మోడీ గారు
అది కొంచెం అట్లా.
స్థానిక జనసేన పార్టీ సభ్యత్వ నమోదు చేసిన వారికి కిట్ల పంపిణీ కార్యక్రమం ఈ రోజు పార్టీ ఆఫీసులో జరిగింది. ఈ కార్యక్రమానికి సెంట్రల్ జనసేన పార్టీ ఆఫీస్ నుంచి నాయకులు వచ్చి క్రియా వాలంటీర్లకు కిట్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రొద్దుటూరు జనసేన పార్టీ కార్యకర్తలు రామారావు, రామాజీ ప్రసాద్, మాదాస్ మురళి, బాబ్జీ, సుంకర మురళి, భాష, మధు, రాము, కేశవ తదితరులు పాల్గొన్నారు.
విజయ్ కళ్యాణ్ గారు.
క్రియాశీలక జనసైనికుడిగా ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను మరింత బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన ఆవశ్యకత, బాధ్యత మీపై ఉంది. పార్టీ కోసం మీ విలువైన సమయం కేటాయిస్తూ పార్టీ సిద్ధాంతాల కోసం నిలబడుతున్న మీకు రక్షణ కల్పించే బాధ్యత పార్టీకి ఉంది అనేది నేను బలంగా నమ్ముతున్నాను. అందుకే మీరు తీసుకున్న క్రియాశీలక సభ్యత్వంతో పాటు మీ కుటుంబానికి భరోసా కల్పించేలా ఐదు లక్షల ప్రమాద బీమా, యాభై వేల ప్రమాద బీమా అందించడం జరుగుతుంది. ఇది అనుకొని ప్రమాదాల సమయంలో మీ కుటుంబ సభ్యులకు ఆసరాగా ఉంటుంది. నన్ను అమితంగా అభిమానించే మీరు క్షేమంగా ఉంటూ పార్టీ బలోపేతం కోసం మరింత నిబద్ధతతో, క్రమశిక్షణతో వ్యవహరిస్తారని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ పిఠాపురంలో జరిగిన జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవ జయకేతనం సభను ఘన విజయం చేసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రొద్దుటూరు మండలం కొత్తపల్లి పంచాయతీ కార్యాలయంలో ఆదివారం ఉదయం సర్పంచ్ కొనిరెడ్డి శివచంద్రారెడ్డి అధ్యక్షతన హోలిస్టిక్ హాస్పిటల్ వారు మెగా మెడికల్ క్యాంపు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సర్పంచ్ కొనిరెడ్డి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఉచిత మెడికల్ క్యాంపును సద్వినియోగం చేసుకోవాలని, పలు రకాల వైద్య పరీక్షలు ఉచితంగా చేసి మందులు అందజేస్తారని తెలిపారు.
ఈడ పెట్టండి, మాకు కనిపిస్తాయి. ఈడ పెట్టండి, కనిపిస్తాయి. ఏ అందరు ఆపించండి.
మీరు చూడండి, మమ్మల్ని కాదు, మీరు చెక్ చేసేటప్పుడు మాకు ఉందా లేదని మీరు చెప్పాలా. ఎంత ఉంది మా బీపీ?
నూట ముప్పై బాగానే ఉంది.
ఏం ఇబ్బంది?
బాగానే టెన్షన్ పడ్డాం.
పల్స్ ఏమన్నా వచ్చి అమ్మా, ఈసీజీ చేద్దా?
ఈసీజీ చేపిద్దాం ప్రసాద్.
మీరు మీరు వాడే వాటర్ వాడుతున్నారు. అడుగుదల ఉంది. దాంట్లో అంటే నరాలు ఇంకా ఇంకొక నరాలు వాటర్. ఇప్పుడు బెల్ట్ అట్లా పెట్టుకుంటున్నారా మీరు?
నేను బెల్ట్ వాడతాను. బెల్ట్ వాడినా కూడా బెల్ట్ పెట్టుకుంటే నడుము నొస్తుంది. బెల్ట్ తీసేస్తే కాళ్ళు ఒకటే నొస్తాయి.
బెల్ట్ కాదు, బెల్ట్ మామూలుగా మీరు ఏదైనా పని చేసేటప్పుడు కూర్చునేటప్పుడు బెల్ట్ పెట్టుకోవాలి.
ఉమ్.
రాత్రి టైం తీసేయచ్చు.
షుగర్ ఉందమ్మా? మాత్రలు ఏమైనా వాడుతున్నావా?
ఏంది అది?
బీపీ
One thirty eighty అంటే బాగుంది. వన్ థర్టీ ఎయిటీ లోపు ఉంటే ఫ్యూచర్లో వాటర్ ప్రాబ్లమ్
కాళ్ళు ఇది
వ్యారికోస్ ఉన్నట్టున్నాయే,
వెరికోజ్ చేసి
వాపులు వస్తున్నాయా?
ఏం లేదు, మొన్న చెప్పులు వేసుకుని
ఎక్కువసేపు నిల్చో ఉంటే ఈ వ్యారికోస్ వెయిన్స్ అనేది వ్యారికోస్ అనేది
ఆయింట్మెంట్ దానికోసం
ముగ్గురే స్టాండింగ్
చెక్ చేస్తారు. మీరు దానికి కూడా
ఈసీజీ ఎక్కువ ఇబ్బంది లేదు. మెయిన్ అంటే బీపీ కొంచెం తగ్గితే ఆటోమేటిక్గా ఫ్యూచర్లో అనేది ఇబ్బందులు లేకుండా అనేది. ఫ్రూట్స్ వెజిటేబుల్స్ తీసుకుని వాకింగ్ చేయండి.
ఈరోజు కొత్తపల్లె గ్రామ పంచాయతీ ఈ పంచాయతీ ఆవరణంలో హోలిస్టిక్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ మెగా మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ క్యాంపుకు ఇక్కడ డాక్టర్లు అయితేనేమి, లేడీ డాక్టర్లు అయితేనేమి, ఇక్కడ కాంపౌండర్లు అందరూ రావడము, మంచి మెడిసిన్ ఇవ్వడము, ఈసీజీ కానీ, బ్లడ్ కానీ, బ్లడ్ చెకప్ కానీ, బీపీ కానీ, ఇంకా ఏమైనా జబ్బులు ఉంటే దాంట్లో అన్ని దాంట్లకు క్లారిటీగా ఏదైనా ఇబ్బందులు పడే వాళ్ళకు ఇక్కడ మెడిసిన్ ఇవ్వడం కానీ జరుగుతుంది. ఈ హోలిస్టిక్ హాస్పిటల్ వారు ఇదే కాకుండా చాలా మంచి పనులు చేస్తున్నారు. వారికి మా కొత్తపల్లె గ్రామ పంచాయతీ తరఫున ఒక సర్పంచ్గా వారి యాజమాన్యానికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా కొన్ని ఏరియాలలో పెడతామని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. ఖచ్చితంగా త్వరలోనే ఆ ఏర్పాట్లు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి వారికి మాటిస్తున్నాను. ఈరోజు దాదాపు రెండు వందల యాభై మూడు వందల మంది ఇక్కడికి వచ్చేటట్టు ఉన్నారు. మేము కూడా చెకప్ చేసుకున్నాము. బీపీ అయితేనేమి, షుగర్ అయితేనేమి, హార్ట్కు సంబంధించినది అయితేనేమి, ఏదైనా కీళ్ళ నొప్పులు, మెడాల నొప్పులు ఏదైనా ఉన్నా కూడా వాళ్ళు అన్ని దాంట్లకు మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ మెడిసిన్ ఈ ఈ దీనికి సంబంధించినటువంటి ఈ క్యాంపుకు సంబంధించినటువంటి గౌరవనీయులు మన కీర్తిశేషులు కోటిరెడ్డి శీలం కోటిరెడ్డి గారి కుమారుడు జయరాం రెడ్డి గారు కూడా అడుగుతానే మెడిసిన్ పంపించడం కూడా వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఏదైనా కానీ వారు వారి ఆధ్వర్యంలో ఆ హాస్పిటల్ ద్వారా మేము కూడా అన్ని విధాల సహాయ సహకారాలు హోలిస్టిక్ యాజమాన్యానికి అన్ని విధాల సహాయ సహకారాలు ఇస్తామని చెప్పి కొత్తపల్లె గ్రామ పంచాయతీ ప్రజల తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
పెహల్గాం ఉగ్ర దాడిలో బలైన భారత పౌరుల ఆత్మకు శాంతి చేకూరేలా వారి కుటుంబాల కన్నీటి నుండి పుట్టిన ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్ ఉగ్ర స్థావరాలపై భారత్ దాడి చేసి విజయం సాధించిన తరుణంలో భారత త్రివిధ దళాలకు భారత ప్రధాని నరేంద్ర మోడీ నిర్ణయాలకు సంఘీభావం ప్రకటిస్తూ జమ్మలమడుగులో జరిగిన తిరంగ యాత్రలో కూటమి నాయకులతో కలిసి పాల్గొన్న ప్రభుత్వ విప్ జమ్మలమడుగు నియోజకవర్గ ఎమ్మెల్యే చదిపిరాళ్ల ఆదినారాయణ రెడ్డి, కడప పార్లమెంటు ఎన్డీఏ కూటమి incharge Jammalamadugu Telugu Desam party incharge C Bhupeswararao Subbaramireddy. ఈ కార్యక్రమంలో కార్యదర్శి రమణారెడ్డి, జనసేన జమ్మలమడుగు కన్వీనర్ డాక్టర్ నాగార్జున, ఎన్డీఏ కూటమి నాయకులు, మండల ఇన్ఛార్జీలు, అధ్యక్షులు, కార్యకర్తలు, ప్రజలు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ప్లేస్ కనపడాలా? ఏ కనపడాలి? మీరే కనపడుతున్నారు. సైడ్ సైడ్ మా గోపాల చేతు. వందే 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 భారత్ మాతాకి, భారత్ మాతాకి. వందే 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 భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. వందే వందే వందే. అమరవీరుడు మురళీ నాయకు, అమరవీరుడు మురళీ నాయకు, అమరవీరుడు మురళీ నాయకు. వందే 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 భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. సైడ్ రండి మా, వాళ్ళు కనపడాలమ్మా. బాబు సైడ్ సైడ్ దయచేసి సైడ్ ముందుకు వాడి, సైడ్ వాడి.
కొడతామా లేదా? కొట్టాలా లేదా? మనకు స్ఫూర్తి ఉందా లేదా? నీకు ఓపిక లేకపోతే ఇప్పుడు ఇన్నేళ్ళంతా ప్రజల్లోకి తీసుకుపోవాలా లేదా? రాని వాళ్ళు కూడా చెప్పాలా? మేము విధంగా నడిపినది కారణం ఈ దేశానికి సంకేతం, సైన్యానికి సంకేతం, మన యూనిటీకి సంకేతం, మన సమగ్రతకు సంకేతం. మనకు విదేశాల్లో ఉండే వాళ్ళు కూడా ఆటోమేటిక్గా మీకు తెలుసో లేదో, ఎప్పుడైతే దెబ్బ కొట్టి విరమణ ప్రకటిస్తానే మన యొక్క సెన్సెక్స్ అంటే షేర్ మార్కెట్ ఎంత పెరిగింది? పదహారు లక్షల కోట్లు. ఎంత గట్టిగా పలకాల? అంటే ఇది మోడీ గారికి సంకేతమా కాదా? మన దేశ భవిష్యత్తు కూడా కాపాడాలా? మీరు చాలా మంది ఒక క్వశ్చన్ అడిగారు నన్ను, సైన్యము సఫలం మోడీ విఫలం అని అన్నారు. సైన్యం మోడీ విఫలం అన్నారు. మోడీ విఫలం కాలే. మోడీ ఆ రోజు భారత యుద్ధంలో ఏ విధంగా శ్రీకృష్ణుడు వెనక ఉండి పాండవులు నడిపి ముష్కరులైన కౌరవులను దెబ్బకొట్టారో, అదేవిధంగా ఇక్కడ భారత సైన్యానికి
ఒక టెర్రరిస్ట్ కార్యకలాపాలు జరుపుతున్న వాళ్ళ మీద పూర్తిగా ఆపరేషన్ సింధూర్ అని వీళ్ళిద్దరూ పోయి ఒక పూర్తిగా ఉగ్రవాదాన్ని అణచివేస్తూ వాళ్ళ బేస్ క్యాంపుల్ని ధ్వంసం చేస్తూ ఈ కార్యక్రమాన్ని పూర్తిగా ఉగ్రవాదుల్ని అణచివేసే విధంగా వాళ్ళు చేపట్టడం జరిగింది. తర్వాత ప్రపంచ దేశాలు కొన్ని అమెరికా కానీ మిగతా కొన్ని దేశాలు ఇన్వాల్వ్ అయ్యి లేదు ఇది పద్ధతి కాదు, ఈ తీవ్రత వస్తే గిన ఇద్దరు దేశాలకు ఇబ్బంది జరుగుతుందనే ఉద్దేశంతో ట్రంప్ కానీ ఇంకొకరు కానీ మధ్యవర్తం చేయడం జరిగింది. కానీ మోడీ గారు సింధు జలాలను కానీ ఉగ్రవాదాలను అణచివేసే విధంలో మేము ఎటువంటి విషయంలో కూడా వెనుకడుగు వేసేది లేదు, ఖచ్చితంగా మేము ఈ రెండు విషయాల్లో ఖచ్చితంగా కఠినంగా ఉంటామని చెప్పి ఆపరేషన్ సింధూర్ని ఉగ్రవాదులు అణచివేసే విషయంలో కొనసాగిస్తానే ఉన్నారు. మనం ఎక్కడే కానీ ఆపరేషన్ సింధూర్ని మాత్రం ఆపలేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఒకసారి ఆలోచన చేయండి, మన భారత సైనికులు కానీ త్రివిధ దళాలు కానీ ఏ విధంగా పోరాడుతున్నాయి, వాళ్ళందరికీ మద్దతుగా మన నరేంద్ర మోడీ గారికి మద్దతుగా మనం చంద్రబాబు నాయుడు గారు మే రెండో తేదీన ఏ రోజైతే అమరావతి శంకుస్థాపనకు వచ్చినారో ఆ రోజే చెప్పడం జరిగింది, ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఏ చర్య తీసుకున్నా కూడా నరేంద్ర మోడీ గారికి మనం ఖచ్చితంగా మద్దతు ఉంటామని కూడా ఆ రోజు చెప్పడం జరిగింది. కాబట్టి దాంతో భాగంగానే ఈరోజు ఆపరేషన్ సింధూర్ని మనము పూర్తిగా ఇంకా కొనసాగిస్తూనే ఉన్న ఎయిర్ బేస్ని ధ్వంసం చేసి ఈరోజు మన తీవ్ర దళాలకు మనము మద్దతు తెలుపుతూ దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో మనం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మన భారత సైనికులకు, నరేంద్ర మోడీ గారికి మన భారతదేశాన్ని గర్వంగా చెప్పుకునే విధంగా ఈ ర్యాలీలు జరుపుకుంటున్నాము. కాబట్టి ఈరోజు దాంతో భాగంగానే జమ్లూరు నియోజకవర్గంలో ఈ కార్యక్రమం మనం చేపట్టడం జరిగింది.
అందరికీ నమస్కారం. నేను చెప్పిన మాట అందరూ పలకండి. అందరం అందాం వందే మాతరం, వందే. నేను గమనిస్తా అంటే ఎవరు పలకున్నా కూడా ఏం పదే అయినది, బాగానే తినేసింటారు. అందరు అనాలా? ఇది భారతదేశానికి విదేశాలకు అందరూ మనను ప్రశంసించే రోజు. గట్టిగా పలకాల. వందే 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 భారత మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. రైట్. ఎందుకు ఇది జెండా ఎన్ని కలర్లు? మూడు కలర్లు. ఇక్కడ కలిసేది పార్టీలు ఎన్ని? ఎవరెవరు? టీడీపీ, బీజేపీ, జనసేన. అంతటితోనే కాదు, ఇక్కడ జర్నలిస్టులు, ప్రజలు, అధికారులు కూడా కలిసినారు. కమిషనర్ గారు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, ముగ్గురు కలిసినాం. మూడు జెండాలు. అక్కడ ఫైట్ చేసేది ఎవరు?
మోడీ గారు. కానీ దళాలన్నీ మూడు. అక్కడ దెబ్బ కొట్టే ఎవరిని, అక్కడ ముగ్గురిని, పాకిస్తాన్ ప్రభుత్వాన్ని, పాకిస్తాన్ సైన్యాన్ని, ముఖ్యంగా ఉగ్రవాదాన్ని, అన్ని మూడే చెప్పినా కరెక్టే కదా? కరెక్టే కదా? పలకాల నేను పలకమనే దానికే. మనది మూడు రంగులు, మూడు పార్టీలు, ముగ్గురు వర్గాలు. అదే కాదు, ఇక్కడ మూడు పెద్ద కులాలు ఉన్నాయి. హిందువులం, ఇస్లామిక్ మతం, క్రిస్టియన్ మతం, అందరం కలిసినావా లేదా? అదే కాదు, జైనులు ఉన్నారు, బుద్ధులు ఉన్నారు, సిక్కులు ఉన్నారు, అందరం కలిసి బయట కదా? భారతదేశం అంతా ఒకటైందా లేదా? కాబట్టి దెబ్బ కొట్టాల్సిన అవసరం వచ్చింది కదా.
శ్రీ నారాపుర వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఏర్పాటు చేసిన ఎద్దుల బండలాగుడు పోటీల కార్యక్రమంలో పాల్గొన్న ప్రభుత్వ విప్పు ఎమ్మెల్యే సి ఆదినారాయణ రెడ్డి, జమ్మలమడుగు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ భూపేశ్ సుబ్బరామిరెడ్డి, నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రీ చదివిరాల కుటుంబ గారి చేతుల మీదుగా ప్రారంభం. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా చప్పట్లు. మన సైకిల్ చక్రాలు విరగాలి, విరగాల కొండ. Thank you అన్న.
రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడికి విచ్చేసిన మన రైతు సోదరులు, ఈరోజు ఈ పోటీలో పాల్గొనడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి జమ్మలమడుగు నియోజకవర్గం తరఫున నారాయణ స్వామి, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఇది విజయవంతం కావాలని ప్రతి సంవత్సరం ఈ విధంగా జరుపుకొని రైతు సోదరులను ఎంకరేజ్ చేసి మన ప్రాచీనానికి సంబంధించిన ఇటువంటి ఎద్దు పోటీలు ఖచ్చితంగా మనము భవిష్యత్తు తరాలకు అందించి ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఇంత భారీ ఎత్తున చేయడం జరిగింది. దీంతో భాగస్వామ్యమైన ప్రతి ఒక్కరూ కమిటీ మెంబర్స్ కానీ, ఇక్కడికి పాల్గొనడానికి వచ్చిన రైతు సోదరులకు కానీ, ప్రేక్షకులకు కానీ జమ్మలమడుగు నియోజకవర్గం తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ ఆనందించి ఇక్కడ భోజన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు మన కమిటీ వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కూడా భాగస్వామ్యమై పేద ప్రదేశానికి వచ్చిన ప్రతి ఒక్కరిని మనం ఆదరించి.
ఈ రోజు పులివెందుల నియోజకవర్గం పాత ఈద్గా మసీదులో జరిగిన ఉచిత ఒడుగుల కార్యక్రమంలో పాల్గొన్న A P T D P state Haj committee director మరియు రాష్ట్ర మైనారిటీ అధికార ప్రతినిధి షైక్ మహబూబ్ బాషా మరియు పులివెందుల పట్టణ ప్రధాన కార్యదర్శి కాసింవల్లి, అధ్యక్షులు షైక్ అక్రమ్ తదితరులు పాల్గొన్నారు. రైల్వే కోడూరులోని ప్రజలు సుభిక్షంగా సుఖశాంతులతో వర్ధిల్లాలని మొన్న గంగమ్మ తల్లి జాతర, నిన్న అంకమ్మ తల్లి తిరునాల, శ్రీ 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 లక్ష్మీ నరసింహస్వామి జయంతోత్సవం, శ్రీ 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 జాంబవంత స్వామి తిరునాల మహోత్సవం కార్యక్రమంలో భాగంగా నూట ఎనిమిది కలశములతో పిల్లలు, పెద్దలు, హిందూ బంధువులందరూ కలిసి పురవీధులలో గోవింద నామాలు పలుకుతూ నగర ప్రదక్షిణ నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమం చెన్నంశెట్టి బాలయ్య మరియు వారి కుటుంబ సభ్యులు, శ్రీ జాంబవంత స్వామి కమిటీ సభ్యులు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగినది. మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ కార్యక్రమం పోతురాజు అమరేంద్ర గారు, వారి కుమారులు నవీను, సుమంతు తదితరులు పాల్గొన్నారు.